కదా, group2 అభ్యర్థులకైతే న్యాయం జరగాలని కోరుకుందాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. సో వాయిస్ అయితే అది అక్కడ చాలా సౌండ్స్ వలన వినిపించట్లేదు, చాలా డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. అందుకనే ఆ వీడియోలో వాయిస్ అనేది మ్యూట్ పెట్టేసి నేను వాయిస్ చేస్తున్నాను. చాలా వరకు చాలామంది వారి యొక్క యువగళాన్ని అయితే వినిపిస్తున్నారు ప్రభుత్వానికి. ఎవరు ఆందోళన చెందవద్దండి. ఖచ్చితంగా రోస్టర్ పాయింట్స్ పైన జరుగుతున్న ఈ ఆందోళనకైతే న్యాయం జరుగుతుంది. 1 అవర్ బిఫోరే లోకేష్ గారు అయితే ఆల్రెడీ ఇంటిమేట్ చేశారు దీనికి న్యాయం చేస్తాము అని. సో ఆఫ్టర్నూన్ 2 to 4 PM లోపు అయితే ఖచ్చితంగా దీనిపైన రియాక్ట్ అవుతారు. ప్రభుత్వం నుంచి మంచి స్పందన అయితే మనకు వస్తుంది. ఎవరు ఆందోళన చెందవద్దు. రోస్టర్ పాయింట్స్ ఏంటి అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది. యాక్చువల్లీ group2 notification ఇచ్చేటప్పుడు అప్పుడున్న ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో నోటిఫికేషన్లో జీవో నెంబర్ 77 అనేది